ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదామా?
తప్పకుండా.
మన జీవితంలో ఒక వ్యక్తిని చూసినప్పుడు మన కంటికి మొదట ఏం కనిపిస్తుంది? వాళ్లలోని మంచా, లేక వాళ్ళు చేసిన ఒక చిన్న పొరపాట?
<laughs> ఆహా, మంచి ప్రశ్న.
అవును. ఈరోజు మనం చర్చిస్తున్న అంశం సరిగ్గా దీనికి సంబంధించిందే. మాకు అందిన ఒక చిన్న వ్యాసం దీనికి ఆధారం.
ఓ.
సంబంధాలలో మనం దేనిపై దృష్టి పెడతాం అన్నది మన బంధాలను ఎలా నిలబెడుతుందో లేదా నాశనం చేస్తుందో ఈ వ్యాసం చర్చిస్తోంది.
అంటే మన దృక్పథం గురించి అన్నమాట.
సరిగ్గా. మన బంధాలు నిలవాలన్నా పాడవ్వాలన్నా మన ఆలోచనలే కారణమంటోంది. అది ఎంతవరకు నిజమో ఈరోజు లోతుగా చూద్దాం.
ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే మనం దీన్ని కేవలం అంటే భార్యాభర్తలు లేదా ప్రేమికులకే పరిమితం చేయలేం.
నిజమే.
మన స్నేహితులు, ఇంట్లో వాళ్ళు, ఆఫీస్లో మనతో పనిచేసేవాళ్ళు, ఇలా ప్రతి బంధంలోనూ ఈ సూత్రం పనిచేస్తుంది.
అవును.
నిజానికి మన కళ్లకు ఎలాంటి అద్దాలు పెట్టుకుని ప్రపంచాన్ని చూస్తున్నామో మన సంబంధాలు కూడా అలాగే కనిపిస్తాయి. మన దృక్పథం మన బంధాల నాణ్యతను, చివరికి మన జీవితంలోని సంతోషాన్ని ఎలా శాసిస్తుందో ఈ వ్యాసంలోని ఆలోచనల సహాయంతో విశ్లేషిద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. ఈ వ్యాసంలో మొదటి వాక్యం చాలా సింపుల్గా ఉంటుంది.
ఏంటది?
ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ పరిపూర్ణులు కారు. ప్రతి ఒక్కరిలోనూ సద్గుణాలతో పాటు లోపాలు ఉంటాయి.
ఇది వినడానికి చాలా మామూలు విషయంలా అనిపిస్తుంది కదా?
అవును, మనందరికీ తెలిసిన విషయమే. కానీ తెలిసిన దాన్ని ఆచరించడమే కష్టం.
ఖచ్చితంగా.
మనం పైకి ఒప్పుకున్నా లోపల మాత్రం ఎదుటివారి నుండి పరిపూర్ణతను ఆశిస్తూనే ఉంటాం.
అంటే అంచనాలు పెట్టుకుంటాం.
అదే. మన పార్ట్నర్ అన్నీ పర్ఫెక్ట్గా చెయ్యాలి, మన స్నేహితులు మన మూడ్ని ఎప్పుడూ అర్థం చేసుకోవాలి,
మన బాస్ మన టాలెంట్ని వెంటనే గుర్తించాలి.
సరిగ్గా ఇలాంటివి. వాళ్ళు ఒక్క చిన్న తప్పు చేసినా మనకు ప్రపంచం తలకిందులైనట్టు అనిపిస్తుంది.
లోపాలు వెతకడం అంటే అది మనకు చాలా సులభం.
ఎందుకని?
ఎందుకంటే మనం బయట నుండి చూస్తాం కాబట్టి. వాళ్ళ తప్పులు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. కానీ అసలు విషయం ఏంటంటే, మనం ఇతరులలో లోపాలను ఎత్తి చూపినప్పుడు పరోక్షంగా మనల్ని మనం వాళ్ళకన్నా మెరుగైన వాళ్ళమని ఫీల్ అవ్వడానికి ప్రయత్నిస్తాం.
చెప్పండి. ఓ, అలాగా. అదొక అభద్రతా భావం నుండి వస్తుందంటారా?
రావచ్చు. నేను పర్ఫెక్ట్ కాదు, కానీ కనీసం వాళ్ళలాంటి తప్పులు చేయను అని మనకు మనం సర్ది చెప్పుకుంటాం. అయితే ఏ బంధానికైనా బలమైన పునాది పడాలంటే ఎదుటి వ్యక్తి అపరిపూర్ణుడు అని ఒప్పుకోవాలి. అలాగే నేను కూడా అపరిపూర్ణుడినే, అపరిపూర్ణురాలినే అనే స్పృహతో ఉండాలి.
ఈ అంగీకారమే ఆ బంధానికి పునాది.
అవును.
నిజమే, పునాది బలంగా ఉంటేనే కదా భవనం నిలబడేది. అయితే ఈ వ్యాసం ప్రకారం కేవలం పునాది వేస్తే సరిపోదు.
దానిపై మనం ఏ మెటీరియల్తో కడుతున్నామన్నది కూడా ముఖ్యమే. అంటే మంచిని చూస్తున్నామా లేక లోపాలను వెతుకుతున్నామా అనే దానిపైనే ఆ బంధం నిలబడుతుంది. ఈ వ్యాసంలోని తర్వాతి వాక్యం ఇదే చెప్తోంది. ఏ బంధం బలోపేతం కావాలన్నా ఎదుటివారిలోని మంచిని గుర్తించి అభినందించాలి, కాని లోపాలనే వెతుకుతూ విమర్శించరాదు.
ఇక్కడే అసలు ఆట మొదలవుతుంది.
అవును, ఇది మనం స్పృహతో తీసుకోవాల్సిన నిర్ణయం.
ఖచ్చితంగా. ఇదొక తోట లాంటిది. ఒక అందమైన తోటలో గులాబీ పువ్వులతో పాటు గడ్డి మొక్కలు కూడా ఉంటాయి.
నిజమే.
మనం ఆ తోటలోకి వెళ్ళి అబ్బా ఎంత బాగున్నాయో ఈ పువ్వులు అనుకుంటే మనకు ఆనందం కలుగుతుంది.
అవును.
అదే మనం చీ చీ ఇక్కడెంత గడ్డుందో అని వెతకడం మొదలు పెడితే మనకు కనిపించేదంతా గడ్డే.
పువ్వుల అందాన్ని కూడా ఆస్వాదించలేం.
ఆస్వాదించలేం. మనసు చిరాగ్గా మారుతుంది. సంబంధాలు కూడా ఇంతే. మనం దేన్ని వెతుకుతున్నామన్నదే ముఖ్యం.
మంచి పోలిక. కానీ ఇక్కడ నాకో సందేహం. ఈ లోపాలను వెతకడం అనేది ఒక అలవాటుగా ఎందుకు మారుతుంది? దాని ప్రభావం అంటే ఎలా ఉంటుంది?
లోపాలను వెతకడం అనేది ఒక నిఘా కెమెరా లాంటిది.
నిఘా కెమెరా.
అవును. అవతల వ్యక్తి ఎప్పుడు తప్పు చేస్తాడా అని మనం నిరంతరం కాపలా కాస్తూ ఉంటాం.
ఓ.
ఇది ఒక అలవాటుగా మారినప్పుడు బంధంలో నమ్మకం అనేదే ఉండదు. అవతలి వ్యక్తి ఏ పని చేసినా దీనిలో కూడా ఏదో ఒక తప్పు పట్టుకుంటారేమో అనే భయంతో బిగదీసుకుని ఉంటారు.
అంటే అక్కడ స్వేచ్ఛ ఉండదు, సహజత్వం ఉండదు.
ఏమాత్రం ఉండదు. నిరంతర విమర్శ వారి ఆత్మవిశ్వాసాన్ని మెల్లగా తినేస్తుంది. వాళ్ళు తమని తాము తక్కువగా చూసుకోవడం మొదలు పెడతారు.
మరి మంచిని గుర్తించడం దీనికి పూర్తి వ్యతిరేకం అన్నారు కదా, అది ఎలా పనిచేస్తుంది?
మెచ్చుకోవడం వల్ల అంత మార్పు వస్తుందా?
వస్తుంది. ఇది చాలా సింపుల్ సైకాలజీ. మనం ఏ ప్రవర్తనను మెచ్చుకుంటామో దాన్ని ఎదుటివారు మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారు. పిల్లల విషయంలో ఇది చూస్తాం.
అవును. కానీ పెద్దవాళ్లకు ఇది అంతే వర్తిస్తుంది. మనం ఒకరిలోని మంచి గుణాన్ని చూసి నువ్వు ఈ పని చేసినప్పుడు నాకు చాలా నచ్చింది అని చెప్పినప్పుడు అది వారికి రెండు విషయాలు చెబుతుంది.
అవేంటి?
ఒకటి, వారిలోని మంచిని గుర్తించే కళ్ళు మనకున్నాయని. రెండు, వారి మంచి ప్రవర్తనకు విలువ ఉందని.
ఓహ్!
ఇది వారిలో నన్ను అర్థం చేసుకునే ఒక వ్యక్తి ఉన్నాడు అనే భద్రతా భావాన్ని కలిగిస్తుంది.
ఆ భావమే బంధాన్ని గట్టిగా పట్టుకుని ఉంచుతుంది, అంతే కదా?
సరిగ్గా అదే.
మీరు చెప్పింది వింటుంటే ఒక పాయింట్ అర్థమవుతోంది. మనం దేనికి నీళ్లు పోస్తే అదే పెరుగుతుంది. లోపాలకు నీళ్లు పోస్తే అవి పెద్దవవుతాయి, మంచికి నీళ్లు పోస్తే అది ఎదుగుతుంది.
ఖచ్చితంగా.
కానీ కొన్నిసార్లు ఎదుటివారిలో లోపాలు చాలా తీవ్రంగా ఉంటాయి కదా?
అవును, ఉంటాయి.
అవి బంధాన్ని దెబ్బతీసేలా ఉంటాయి. వాటిని కూడా సహృదయంతో అర్థం చేసుకోవడం సాధ్యమేనా? ఎక్కడ గీత గీయాలి?
ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న.
ఈ వ్యాసం చెప్పేది మనల్ని మనం నాశనం చేసుకోమని కాదు.
రైట్.
తీవ్రమైన లోపాలను, అంటే మనల్ని మోసం చేయడం, హింసించడం వంటి వాటిని సహించమని కాదు. అటువంటి సందర్భాలలో గీత గీయాల్సిందే.
ఓకే.
కానీ ఇక్కడ మనం మాట్లాడుతోంది రోజువారీ జీవితంలో మనం చూసే చిన్న చిన్న లోపాల గురించి.
ఉదాహరణకి?
ఉదాహరణకు సమయానికి రాకపోవడం, వస్తువులు పద్ధతిగా పెట్టకపోవడం, మర్చిపోవడం ఇలాంటివి.
అవును.
మనం వీటిని వారి వ్యక్తిత్వానికి గుర్తుగా చూస్తాం. వాడు ఎప్పుడు ఇంతే, మారడు అని ఒక ముద్ర వేసేస్తాం.
అవును, అది నిజమే.
ఆ ముద్ర వేయకుండా ఆ ప్రవర్తన వెనుక ఉన్న కారణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడమే ఇక్కడ ముఖ్యం. బహుశా వాళ్ళు ఆఫీస్లో ఒత్తిడిలో ఉన్నారేమో, లేదా వాళ్లకు వేరే ఆందోళనలు ఉన్నాయేమో అని ఆలోచించడం.
అంటే విమర్శించడం, లేబుల్ వేయడం ఆపేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి.
సరిగ్గా.
ఒకవేళ ఆ ప్రయత్నం చేయకపోతే ఆ బంధం ఏమవుతుందో ఈ వ్యాసం చాలా తీవ్రమైన పదాలతో చెప్తోంది.
అవునా?
భాగస్వామిలో తప్పులను ఎంచుతూ ఉంటే ఆ బంధం నిత్య నరకంలా మారి ఏదో రోజు పూర్తిగా తెగిపోతుంది. ఈ వాక్యం చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నిత్య నరకం అనే పదం చాలా తీవ్రంగా అనిపించింది.
నిజంగా బంధాలు అంత దారుణంగా తయారవుతాయి. ఆ పదం వాడటంలో అతిశయోక్తి లేదు.
అలాగా?
నిత్యనర్గం అంటే పెద్ద పెద్ద గొడవలు, కొట్టుపోవడం మాత్రమే కాదు.
మరి?
ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా ఒకే ఇంట్లో ఇద్దరు అపరిచితులా బతకడం కూడా నరకమే. ప్రతి చిన్న విషయానికి ఒకరినొకరు అనుమానించడం, ప్రతి మాటలోనూ వెటకారాన్ని వెతకడం, అదే అసలైన నరకం.
ఊహించుకుంటేనే భయంగా ఉంది.
అవును. ఉదయం లేవగానే ఈరోజు ఏ విషయంలో గొడవ అవుతుందో అనే భయంతో రోజు మొదలవుతుంది. భర్త ఆఫీసు నుండి ఇంటికి రాగానే భార్య ఈరోజు నా వంటలో ఏం తప్పులు వెతుకుతాడో అని టెన్షన్ పడుతుంది. భార్య ఏదైనా కొత్త బట్టలు కొనుక్కుంటే భర్త ఎంత ఖర్చు పెట్టావు, నీకు బాధ్యత లేదా అని విమర్శిస్తాడు.
అక్కడ ప్రేమ, ఆప్యాయత, గౌరవం ఏవీ ఉండవు.
ఉండవు. కేవలం బాధ్యత, భయం, అశాంతి మాత్రమే మిగులుతాయి.
అంటే
ఆ బంధం బతికే ఉంటుంది, కానీ దానిలో ప్రాణం ఉండదు.
సరిగ్గా అదే. ఏ బంధానికైనా ప్రాణం పోసేవి మూడు విషయాలు: గౌరవం, నమ్మకం, ప్రేమ.
అవును. నిరంతర విమర్శ అనే పురుగు ఈ మూడింటిని ఒకదాని తర్వాత ఒకటి తినేస్తోంది. మొదట గౌరవం పోతుంది.
ఎలా?
ఒకరిని మనం నిరంతరం విమర్శిస్తున్నామంటే వాళ్ల తెలివిని, వాళ్ల నిర్ణయాలను మనం గౌరవించడం లేదని అర్థం. గౌరవం పోయాక నమ్మకం సన్నగిల్లుతుంది.
ఈ వ్యక్తి నా మంచి కోరం లేదు అనే భావన మొదలవుతుంది.
అవును. కేవలం నన్ను కంట్రోల్ చేయాలని చూస్తున్నాడు అనిపిస్తుంది. దాంతో ఒకరికొకరు తమ మనసులోని మాటలు పంచుకోవడం ఆపేస్తారు.
ఇక నమ్మకం కూడా పోయాక ప్రేమ అనేది ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది.
అంతే. వ్యాసంలో చెప్పినట్లు బంధం తెగిపోవడం అనేది ఒక్కరోజులో జరిగే ప్రమాదం కాదు.
అది ఈ నెమ్మదైన విషప్రయోగం యొక్క చివరి ఫలితం.
ఈ విశ్లేషణ సమస్య తీవ్రతను కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది. అయితే ఈ వ్యాసం కేవలం సమస్యను చూపించి భయపెట్టడమే కాదు, ఒక పరిష్కారాన్ని కూడా ఇస్తోంది.
మంచి విషయం.
వ్యాస్యం చివర్లో ఉన్న వాక్యం ఇది: సానుకూల దృక్పథంతో ఆలోచిస్తూ ఎదుటివారి లోపాలను సహృదయంతో అర్థం చేసుకునేవారే జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించగలరు. ఇక్కడ సానుకూల దృక్పథం ఒకటి, సహృదయంతో అర్థం చేసుకోవడం మరొకటి. ఈ రెండింటి మధ్య తేడా ఏంటి?
మంచి ప్రశ్న. చాలామంది సానుకూల దృక్పథం అంటే సమస్యలను చూడనట్టు నటించడం, అన్నీ బాగున్నాయని మనకు మనం అబద్ధం చెప్పుకోవడం అనుకుంటారు.
కానీ అది కాదు.
కాదు. సానుకూల దృక్పథం అంటే లోపాన్ని గుర్తించినా దాన్ని ఒక విపత్తులా చూడకుండా ఒక మానవ సహజ లక్షణంగా చూడటం.
ఓకే, మరి సహృదయంతో అర్థం చేసుకోవడం?
అది ఆ తర్వాతి మెట్టు. అంటే వాళ్ళ స్థానంలో మనల్ని మనం ఉంచుకుని వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తించి ఉంటారు అని ఆలోచించడం.
అంటే తీర్పు ఇవ్వడానికి వ్యతిరేకమైనది.
ఖచ్చితంగా. విమర్శలో నువ్వు తప్పు అనే తీర్పు ఉంటుంది. అర్థం చేసుకోవడంలో నువ్వు అలా ప్రవర్తించడానికి కారణం ఉండుంటుంది అనే అంగీకారం ఉంటుంది.
అంటే ఇది కేవలం ఎదుటివారి కోసం చేసేది కాదు, మన కోసం కూడా చేసుకునేదిలాగా ఉంది.
ఎలా?
ఎందుకంటే ఆ వాక్యం చివరలో జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించగలరు అని ఉంది. మన బంధాలు బాగుపడితే మన జీవితం కూడా ఆనందంగా ఉంటుందన్నమాట.
100కి 100%. ఎందుకంటే మనం ఇతరులను విమర్శిస్తూ వాళ్ళలో తప్పులు వెతుకుతున్నంతసేపు మన మెదడులో కూడా నెగిటివ్ కెమికల్స్ విడుదలవుతాయి.
కోపం, అసంతృప్తి.
అవును, కోపం, అసంతృప్తి, చిరాకు ఇవన్నీ మన మానసిక ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. మన శక్తంతా ఎదుటి వారిని నిఘా పెట్టడానికే సరిపోతుంది. అదే మనం వారిని అర్థం చేసుకోవటం, క్షమించడం మొదలుపెట్టినప్పుడు మన మనసులోని భారాన్ని దించుకున్నట్టు అవుతుంది.
క్షమించడం అనేది అవతలి వారి కోసం చేసే సహాయం కాదు, మన ప్రశాంతత కోసం మనం చేసుకునే ఏర్పాటు.
సరిగ్గా చెప్పారు. మనసులో ఈ దయ, అంగీకారం నిండినప్పుడు మనకు ప్రపంచం కూడా అందంగా కనిపిస్తుంది. అప్పుడు జీవితంలోని చిన్న చిన్న ఆనందాలను కూడా ఆస్వాదించగలుగుతాం.
ఇతరులతో మనకున్న సంబంధం మనతో మనకున్న సంబంధానికి అద్దం పడుతుంది.
అంతే.
అద్భుతంగా ఉంది. ఈరోజు మనం చర్చించిన ఈ చిన్న వ్యాసం నుండి కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, పర్ఫెక్ట్ అనేవాళ్లు ఎవ్వరూ ఉండరు. ఈ నిజాన్ని అంగీకరించడమే ఏ బంధానికైనా తొలిమెట్టు.
కరెక్ట్.
రెండు, మనం దేనిపై దృష్టి పెడితే అదే మనకు కనిపిస్తుంది, అదే పెరుగుతుంది. కాబట్టి స్పృహతో ఎదుటివారిలోని మంచిని వెతకాలి. మూడు, విమర్శ బంధానికి విషం లాంటిది. దానికి విరుగుడు దయతో కూడిన అవగాహన. ఇది మన బంధాలనే కాదు, మన జీవితాన్ని కూడా బాగుచేస్తుంది.
ఈ చర్చను ముగించే ముందు వినేవాళ్లందరినీ ఆలోచింపజేసే ఒక చివరి ప్రశ్న వేయాలనుకుంటున్నాను.
తప్పకుండా.
ఈ వ్యాసంలో చెప్పిన సూత్రాలన్నీ ఇతరులతో మనకున్న సంబంధాల గురించేనా, లేక మనతో మనకున్న సంబంధానికి కూడా ఇది వర్తిస్తుందా?
మంచి పాయింట్.
ఒక్కసారి మనల్ని మనం గమనించుకుందాం. మనం మన తప్పులను, మన లోపాలను కూడా రోజూ విమర్శించుకుంటూ మనల్ని మనం శిక్షించుకుంటూ ఉంటామా?
ఛే, నేనెందుకు ఇంత బద్ధకంగా ఉన్నాను, నాకే పని చేత కాదు అని.
అవును, మనల్ని మనం తిట్టుకుంటామా, లేక మనల్ని మనం కూడా సహృదయంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తామా?
ఇతరులకు మనం ఇవ్వాలనుకునే దయ, అంగీకారం, ప్రేమ
ముందు మనకు మనం ఇచ్చుకుంటున్నామా లేదా?
హాయ్ మాస్టర్స్, ఈ ప్రశ్నని అందరూ ఎవరికి వాళ్ళు వేసుకోండి. ఈ ప్రశ్నకి సమాధానాన్ని చాట్ బాక్స్లో టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you masters, thank you so much.